Pulihora pulusu తయారు చేసే విధానం: ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు మరియు పోనీలకు ఆవాలు, జీలకర్ర. మరియు గ్రైండింగ్ ఏం చేసుకోవాలంటే నువ్వుల పొడి, కొబ్బరి, పచ్చి కొబ్బరి. బాండీ పెట్టి అందులోపల నూనె ఆయిల్ పోయాలి. అందులో పోసిన తర్వాత ఆవాలు, జీలకర్ర పోనీలకు అవి వేయించుకోవాలి. మరి ఎల్లిపాయ మంచి టేస్ట్ కమ్మదనం రావడానికి ఎల్లిపాయ కూడా కొంచెం వేస్తానండి నేను. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. మరియు దానికి అది వేగేటప్పుడు పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత మనం సిద్ధం చేసుకున్నటువంటి ఈ పులుసును మరియు ఉంచుకున్నాం కదా, మరియు ఈ పోనీ వేగేటప్పుడు ఇన్ని పల్లీలు వేయాలి. మరియు శనగపప్పు పల్లీలు కూడా మనము పోనీలో వేసి మంచిగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనము సిద్ధం చేసుకున్నటువంటి పులుసును అందులో పోసుకోవాలి. అది మసులుతుండగా మనము రెమ్మరెమ్మలుగా తుంచుకున్నటువంటి ఈ కరివేపాకును అందులో మసిలేటప్పుడు అందులో వేస్తే ఆ మంచి పులిహోర చాలా సువాసనగా వస్తుందండి. ఆ పులిహోర మంచి మరుగుతుంటుంది. అప్పుడు సువాసన వచ్చేటప్పుడు మరియు అందులో మనం గ్రైండ్ చేసుకున్నటువంటి నువ్వుల పొడిది పొడి మరియు గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరి కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ తగినటువంటి ఉప్పు కూడా అందులో మనం వేసుకోవాలి. అది మసులుతుంటుంది, చాలా కమ్మదనంగా మంచి టేస్ట్గా, చాలా మనం టెంపుల్లో ఏ విధంగా అయితే ప్రసాదం తీసుకుంటే ఎంత టెంపుల్లో ఎంత మంచిగా అనిపిస్తుందో ఆ విధంగా అనిపిస్తుంది అండి. ఒకసారి టేస్ట్ చేసి మీరు మీరు తయారు చేసుకొని చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది.